నక్కపల్లి మండలంలోని దేవవరం గ్రామంలో హోంమంత్రి వంగలపూడి అనిత పర్యటించారు. గ్రామస్తులు అడుగడుగునా హారతులతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి అనిత MGNREGS and ICDS నిధులతో నిర్మించిన అంగన్వాడీ భవనాన్ని ప్రారంభించారు. అనంతరం అదే భవనంలో 5 గర్భిణీలకు సీమంతం నిర్వహించారు. అనంతరం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి అనిత ఇంటింటికి వెళ్లి ఏడాది కాలంలో ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వివరించారు. ప్రజలతో ముఖాముఖి సమావేశంలో సమస్యలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి అనిత మాట్లాడుతూ దేవవరం ప్రజలు అపూర్వంగా స్వాగతం పలికారని, రాజకీయాలకు అతీతంగా ఇంటింటికి వెళ్లి ప్రజల అభిప్రాయాలు తెలుసుకుంటున్నామన్నారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందిస్తున్నామని చెప్పారు. దేవర సత్యనారాయణ నిజాయితీతో పనిచేస్తున్నందుకే ఆయనను పాయకరావుపేట మార్కెట్ కమిటీ చైర్మన్ గా నియమించామని తెలిపారు. దేవవరం గ్రామంలో అన్ని రోడ్లు టీడీపీ పాలనలోనే నిర్మించబడ్డాయని, గత ప్రభుత్వంలో ఒక్క రోడ్డు కూడా వేయలేదని గుర్తు చేశారు. జలజీవన్ మిషన్ ద్వారా త్వరలోనే ఇంటింటికి తాగునీటి కుళాయిలు ఏర్పాటు చేస్తామన్నారు. నక్కపల్లి మహాదశ మొదలైందని, పాయకరావుపేట నియోజకవర్గంలో 1,00,000కు పైగా ఉద్యోగ అవకాశాలు రానున్నాయని తెలిపారు. గత పాలనలో రాష్ట్రాన్ని తాకట్టు పెట్టారని, ప్రస్తుతం ఆర్థిక ఇబ్బందులు ఉన్నా హామీలన్నింటినీ అమలు చేస్తున్నామని పేర్కొన్నారు.